దళితుల భూమిని ఆక్రమించుకున్న వారిని వెంటనే, 15 కుటుంబాలకు వెంటనే, నిరుపేద కుటుంబాలకు వెంటనే, 15 కుటుంబాలకు నిరుపేద కుటుంబాలకు వెంటనే, దళితుల భూములు ఆక్రమించుకున్న వారిపై వెంటనే.
ఈరోజు పత్రికా విలేకరులు అందరూ వచ్చినారు.
అదే ముత్యాలు కూడా వచ్చాడు. అందుకే వీడియోలో ఫోటోలు.
వారి సమక్షంలో మరి ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు వాళ్ళ అన్నగారు ఎల్లన్న గారు మరియు ఇంకా చిరంజీవి సాకి చిరంజీవి అన్నగారు వచ్చినారు. మిగతా దళిత నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ వచ్చినారు. వారి సమక్షంలో ఈ భూమి మా తాతగారైన కుక్కమారప్ప మనములు మేమంతా మా తాతగారికి 1930లో పట్టా ఇచ్చినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు 1959లో మా తాత మేము అప్పు చేసిన జీతాల నుండి వెట్టి చాకరీ చేయించుకొని కమ్మలు వాళ్ళతో నుండి వీళ్ళు మమ్మల్ని మీరు బాకీ కట్టలేరు, తర్వాత మీ సిద్ధప్పతో మీరు బాకీ అతనితో నేను డబ్బు కట్టించుకుంటాను, మీరు వాళ్ళకి రాసిందంటే అతను ఒక ఆయకం పెట్టించుకొని సూపడాయకంతో పెట్టించుకున్నాడు. సూపడాయం పెట్టుకుని 1959లో డబ్బులు మీరు ఎప్పుడు కడితే అప్పుడు ఇచ్చిపెడతానయ్యా అని ఆ మాట వాళ్ళు చెప్పినందున అదే ప్రకారం రిజిస్టర్లో కూడా అట్లే 1959 అట్లే రిజిస్టర్ చేసి ఇచ్చినారు. కానీ ఇప్పుడు అందరూ మా అండగా అన్నలందరూ మాకు వచ్చినారు. వారు మాకు మా భూమి మాకు కావాలని మేము 15 కుటుంబాలు ఉన్నాయి, మాకు మా భూమి మాకు ఇప్పిస్తారని మేము నమ్మకంతో వాళ్ళందరినీ ఇక్కడ వాళ్ళు వచ్చినారు.
ఈ భూమి మీ తాత వాళ్ళదని ఎప్పుడు తెలిసింది అసలు?
వారికి
ఇది ఎట్లా బయటకు వచ్చింది?
అంటే భూమి వేరే వాళ్ళకి వీళ్ళు అమ్మడానికి పెట్టింటారు అనమాట. అమ్మడానికి పెట్టింటే వాళ్ళు రిజిస్టర్లో పోయి ఆడ రిజిస్టర్ ఆఫీస్లో పోయి అడిగితే ఆవిడ ఈ భూమి మీది లేదు కదన్నా, మీ పేరు మీద అటు ఎస్సీ వాళ్ళు
ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది అది బయటకు వచ్చింది?
ఇచ్చి 10 ఏళ్ళు అవుతుంది
10 ఏళ్ళ నుంచి మీరు పోరాటం చేస్తారు.
పోరాడుతున్నాం, 10 సంవత్సరాలు పోరాడుతున్నాం.
మరి కోర్టుకు పోయినారా మీరు?
కోర్టుకు పోయినాము, ఆర్డీఓ కోర్టులో జరుగుతుంది. వీళ్ళు మమ్మల్ని ఈ రాజకీయ నాయకులతో వాళ్ళు మమ్మల్ని ఆఫీసులో మమ్మల్ని అణగదొక్కుతున్నారు, మమ్మల్ని రానికి ఇక్కడ పని చేయకోకుండా వాళ్ళు మమ్మల్ని ఇది చేస్తున్నారు.
ఇబ్బంది దానికోసం
మరి
అన్నోళ్ళు
మేమందరూ అన్నోళ్ళందరూ మా కోసం వాళ్ళు వచ్చినారు, అందరూ మేము పిలిపించినాము.
వాళ్ళు పిలిపించినారు. మీరు ఇక్కడ ఈరోజు ఈ కోర్టులోకి వచ్చినారు, ఎందుకు వచ్చినారు? మరి ఇక్కడ ఏమి అన్యాయం జరిగిందని వచ్చినారు?
అందరికీ జై భీమ్. నా పేరు Ellanna, SC ST vigilance monitoring committee member. నాతో పాటు Sake Chiranjeevi, SC ST vigilance committee member. అదేవిధంగా ఈ మండలానికి సంబంధించిన మండల నాయకులు, తర్వాత జిల్లా నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు, తర్వాత మా ఇతర ప్రజా సంఘాల నాయకులందరితో కలిసి ఈరోజు ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరిగిందనే దాని మీద మా దృష్టికి రావడంతో ఈ యొక్క కడదురుగుంట, కూడేరు మండలం కడదురుగుంట విలేజ్లో సర్వే నంబర్ 27ను క్షేత్రస్థాయిలో పరిశీలించి ఈ యొక్క భూమి ఎవరిది, రికార్డుల మేరకు ఎవరున్నారు, పొజిషన్లో ఎవరున్నారు అనే దాని మీద మేము పరిశీలనకు రావడం జరిగింది. ముఖ్యంగా 1933కే ఈ భూమి హరిజన కుక్కమారప్ప అనే పేరు మీద అడంగల్లో నమోదైంది. తర్వాత ఆర్హెచ్లో రికార్డు హోల్డర్లో కూడా నమోదైంది. అప్పటి నుంచి వాళ్ళ కుటుంబము సాగు చేసుకుంటున్న క్రమంలో వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని ఒక రైతు దగ్గర అప్పుడు సూపడాయకానికి సంబంధించి 1400 రూపాయలకు పెట్టినారు. ఆ 1400 రూపాయలు ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము భూమిని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి ఒక రైతు దగ్గర పెడితే ఆయన మీరు డబ్బులు కట్టలేరని ఇంకొకరి దగ్గరికి తీసుకొని పోయి దాన్ని అగ్రిమెంట్ రాయించుకొని వాళ్ళకి ఈ భూమిని దారాదత్తము చేయడం జరిగింది. ఇది తీవ్రమైన అన్యాయంగా మేము పరిగణిస్తున్నాం. అదేవిధంగా ఈ భూమి 1933కి వచ్చేటప్పటికి ఆర్హెచ్, అడంగలు, డైక్లాటు అన్నీ కుక్కమారప్ప పేరు మీద ఉన్నాయి.
నా పేరు రామచంద్ర.
ఎప్పుడైతే ఈ భూమిని రిజిస్టర్ అంటే ఇది ప్రభుత్వ భూమి, ఒక ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన డీసీ ల్యాండ్ని ప్రభుత్వము వీళ్ళ మీద అసైన్ చేసి ఇచ్చింది. అయితే ఈ యొక్క భూమిని ఎవరైతే ఆయకం పెట్టుకుంటున్నారో ఆ బుల్లె మన తుప్పెటి ఈశ్వరయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు రిజిస్ట్రేషన్ చేసి అమ్మడానికి ప్రయత్నం చేసినారు. అప్పుడు వీళ్ళకి తెలిసింది భూమి మా తాతగారి పేరు మీద ఉంది, ఇది మాకు తెలియదు అంటున్నట్ల వాళ్ళు అప్పటికప్పుడు ఎంఆర్ఓ దగ్గరకు పోతే రికార్డ్ అంతా మీ తాత పేరు మీదే ఉంది, మీరు దీన్ని మీదే భూమి అంటే అని చెప్పేసి నిర్ధారణ చేసినారు. అయితే వీళ్ళకి తెలిసి చదువుకోలేదు కాబట్టి ఎక్కువ అందరూ ఇల్లిటరేట్స్ అంటే నిరక్షరాస్యులే ఉన్నారు కాబట్టి వాళ్ళకి భూమి సర్వే నంబర్లు వివరాలు తెలియకపోవడంతో ఇంత సుదీర్ఘకాలం పాటు అయింది. 10 సంవత్సరాల నుంచి వీళ్ళు MRO office, RDO office, collector చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అయినా ఫలితం దక్కలేదు. ఈరోజు అందుకే మేము ఒక vigilance monitoring committee, APM MRPS committee సభ్యుల ఆధ్వర్యంలో అందరూ ఒక టీమ్గా ఈరోజు ఈ క్షేత్రస్థాయిలో భూములు పరిశీలించి ఈ యొక్క పరిశీలించిన భూమి వీళ్ళ కుటుంబం యొక్క వివరాలు, తర్వాత వీళ్ళు ఎంతమంది నిజంగా వీళ్ళకి ఎక్కడే కూడా భూమి అనేది లేదు. ఆయన దాదాపు వందల ఎకరాలు వేరు వేరు గ్రామాల్లో అసైన్డ్ భూమిని కూడా కొనుగోలు చేసి వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించుకున్నాడు. ఇదంతా ఒక మోతుబారిన రైతు ఆయన, వీళ్ళు వచ్చేసి పేదలు కూలిపోతే కానీ వీళ్ళకి ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అందుకే ఈ భూమిని రెవెన్యూ అధికారులు వెంటనే కుక్కమారప్ప వారసులైనటువంటి రామచంద్ర, తర్వాత కిష్టప్ప, వెంకటేష్లు వీళ్ళకి చెందే విధంగా మా యొక్క పోరాటము, మా యొక్క ఇది ఉంటుందని చెప్పేసి పోరాట పట్టి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఎంఆర్ఓ గారిని కలిసి వాళ్ళకు నోటీసులు సర్వ్ చేసి ఇమ్మీడియట్లీ ఆన్లైన్ కానీ ఇతర రికార్డుల పరంగా వాళ్ళు ఉంటే వాటిని తొలగించి వీళ్ళకి న్యాయం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే మరి 10 ఏళ్ళ నుంచి వాళ్ళు పట్టించుకోవడం లేదు, మీరు వచ్చినారు, ఇప్పుడు ఏమైనా పట్టించుకునే అవకాశం ఉందంటారా? లేకుంటే ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు మేము వాళ్ళకి సపోర్టుగా అంటే మా యొక్క ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే ఆ అన్యాయాలని ప్రభుత్వ దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకోవడానికే మమ్మల్ని నియమించినారు. ఒక కాన్స్టిట్యూషన్ లెవెల్ బాడీలో మెంబర్లైన మేము ఈ యొక్క సమస్యల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి ఈ సమస్యని జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్ గారికి దృష్టికి తీసుకువెళ్ళి ఎంత సాధ్యమైనంత తొందరలో పరిష్కారం చేయడానికే మేమంతా కృషి చేస్తున్నాము. ఈ విషయంలో ఎలాంటి రాజీ కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ తలెత్తకుండా మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ కుటుంబాలకి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.
మరి వాళ్ళకి ఈరోజు పోలీసుల ద్వారా కూడా ప్రెజర్ తెచ్చి ఇబ్బంది పడింది చేసే పరిస్థితి కనిపించింది గత కొన్ని రోజుల నుంచి. మరి దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఒక దళిత కుటుంబాలకు సంబంధించిన భూమి వాళ్ళదైనప్పుడు వేరే అగ్రకులాలకు చెందిన వాళ్ళు డబ్బు బలంతోనో లేదా రాజకీయ బలంతోనో అక్రమంగా ఆన్లైన్లో ఎక్కించుకుంటే ఒకవేళ పోలీసుల వైపు నుంచి కూడా వాళ్ళు ఇబ్బందులు పడితే వాళ్ళకి మేము రక్షణగా ఉంటాము. పోలీసు డిస్టిక్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, లేదా వాళ్ళని పోలీస్ స్టేషన్ కూడా పిలవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది పరిష్కరించాల్సి ఉండింది రెవెన్యూ అధికారులు. రెవెన్యూ అధికారుల ద్వారానే మేము పరిష్కారం చేసుకుంటాము. అంతవరకు పోలీసులు మా మీద ఎలాంటి చర్యలు కానీ ఇంకోటి కానీ తీసుకోకుండా మేము as a vigilance monitoring committee సభ్యులుగా డిస్టిక్ కలెక్టర్ ఈ విషయాన్ని కూడా డిస్టిక్ కలెక్టరు, డిస్టిక్ ఎస్పీ, జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకుపోయి పోలీసులకి సమన్వయం పాటించాలని ఆర్డర్స్ ఇమ్మని వాళ్ళ ద్వారా పోలీసు అధికారులు కోరుతాం మేము.
అందరికీ జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తుంటున్నా. మరి హరిజన మారెప్ప కొక్కే హరిజన మారెప్ప మనవళ్ళైన రామచంద్ర గారు మరి SC ST vigilance monitoring committee సభ్యులైన మాకు, నా పేరు Sake Chiranjeevi, SC ST vigilance monitoring committee సభ్యులు నాకు తెలియజేయడం జరిగింది. మరి 1933లో హరిజన కొక్కే మారెప్పకు సంబంధించిన భూమి, ఈ భూమి అప్పట్లో మరి వాళ్ళ తాతగారైన మరి 1400 రూపాయలకు మరి ఏదో మభ్యపెట్టి మరి ఆయన కుదవబెట్టడం జరిగింది. ఆ భూమి ఇప్పుడు వాళ్ళు మనవాళ్ళు ఓ 10 సంవత్సరాల కిందట ఇది మా భూమి అని ఏరే వాళ్ళకి అమ్ముతుంటే ఇది తెలియడం జరిగింది. దాని మీద వీళ్ళు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే ఈ దళిత గిరిజనులకు అసలు భూమి అనేది ఉండదు. ఆ భూమిని మనం కాపాడుకునేదానికి వీళ్ళు మరి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీరందరూ కూడా తక్షణం వీళ్ళకి ఈ భూమి ఇప్పించి వీరికి న్యాయం చేయవలసిందిగా మరి అందరినీ కూడా కోరుచున్నాం. లేని పక్షాన ఈ నెల రివ్యూ మీటింగ్ కూడా కలెక్టరేట్లో జరుగుతుంది. ఈ మీ రివ్యూ మీటింగ్లో కూడా ఈ సబ్జెక్ట్ తీసుకొని పోయి సార్ దృష్టికి తీసుకుపోయి వీరికి న్యాయం చేసేదానికి మరి కృషి చేస్తాం. అదేవిధంగా వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఏ క్షణమైనా కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వీళ్ళకు న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తానని మరి అందరికీ తెలియజేసుకుంటున్నాం మిత్రులారా.
అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి ఉద్దేశం ఏమంటే, ముఖ్యంగా 1933 సంవత్సరంలో చకారి కొక్కమారప్ప అనే దళితునికి అప్పట్లో ప్రభుత్వం 10 ఎకరాల 99 సెంట్లు కేటాయిస్తే కాలక్రమేణా అతను చేసుకుంటూ ఏదో అతని కుటుంబ అవసరాల కోసము కొంత కురువ సిద్ధప్ప అనే అతని వాళ్లకు చూపుడాయకం కింద 1400 రూపాయలు 1959లో 1400 రూపాయలు కుదువ పెట్టడం జరిగింది. అయితే జరగబోయే రోజులకి ఆ వడ్డీ అసలు చెల్లిస్తే మీ భూమి వదిలిపెడతామని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. కాలక్రమేణా కొక్కమారప్ప మనోళ్ళు దాదాపు వీళ్ళు 15 భూములు నిరుపేద దళిత కుటుంబాలు ఉన్నాయి. కాలక్రమేణా ఈ భూమిని వాళ్ళు కురువు సిద్ధప్ప అనే వాళ్ళు అమ్మకానికి పెట్టినప్పుడు వీరు ఏదో విధంగా దాన్ని తెలుసుకొని ఈ భూమి మాదని తెలుసుకొని గత 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా కూడా ఈ కురువు సిద్ధప్ప మరియు వెంకటేశ్వర్లు టీచర్ వాళ్ళు వదలకుండా నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ రెవెన్యూ రికార్డులు కూడా గవర్నమెంట్ డైగ్లాట్లో డీసీ ల్యాండ్ అని ఉన్నా కూడా దానిని నాన్ డీసీ అని మార్చుకొని వీరి గ్రామంలో కొక్కుమారప్ప వారసులు గ్రామంలో ఎవరు లేరని తప్పుడు నివేదిక రెవెన్యూ అధికారులకు లోపరుచుకొని తప్పుడు నివేదిక ఇచ్చి ఈ విధంగా మాకు వచ్చే దళితులకు దక్కాల్సిన భూమి భూస్వామి అయిన చౌటి సిద్ధప్ప మరియు తుప్పటి ఈశ్వరయ్య మరియు టీచర్ వెంకటేశ్వర్లు వీళ్ళు అక్రమంగా మా భూమిని మా వాళ్ళు దక్కాల్సిన భూమిని ఆక్రమించుకొని సాగు చేస్తున్నారు. అయితే సోదరులారా, రెవెన్యూ అధికారులకు తప్పు నివేదిక ఇవ్వడం దాదాపు 15 కుటుంబాలు దళిత కుటుంబాలు ఉన్నాయి. అదే వేరే గ్రామానికి వెళ్ళి వలసపోయినారని చెప్పి వీళ్ళు గ్రామం కొక్కమారప్ప వారసులు లేరని చెప్పి తప్పు నివేదికను ఇవ్వడము, తర్వాత రెవెన్యూ అధికారులని రాజకీయ అండదండలతో డబ్బు బలతో లోపరుచుకొని తప్పు నివేదిక ద్వారాగా ఈ విధంగా మా వాళ్ళకి అన్యాయం చేయడం మేము చూస్తూ ఎంఆర్పిఎస్ అయితేనే ఇతర దళిత ప్రజా సంఘాలు అయితేనే ఊరుకునేది లేదు. కాబట్టి ఇప్పటికైనా స్వచ్ఛందంగా మా దళిత 15 మంది నిరుపేద దళిత కుటుంబాలకి ఈ భూమిని వదిలేంత వరకు మేము వారి పక్షాన్ని నిలబడుతూ వారికి ఏం జరిగినా వాళ్ళే మా భూమిని ఆక్రమించే వాళ్ళే బాధ్యులుగా చేస్తూ వీరికి భూమి దక్కేంత వరకు మేము కలెక్టర్ అయితేనేమి, జాయింట్ కలెక్టర్ అయితేనేమి, అవసరమైతే విజయవాడ CCLA అయితేనేమి ప్రభుత్వ అధికారులు తీసుకెళ్తూ మరియు కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి వీరికి పోలీసులు సివిల్ భూములకు సంబంధించిన పోలీసులు జోక్యం అవసరం లేదని చెప్పి ఎస్పీ గారి ద్వారాగా పర్మిషన్ తీసుకొని ఈ భూమి వీళ్ళకి దక్కేందుకు పోరాటం చేస్తామని చెప్పి ఎంఆర్పిఎస్ మరియు ఇతర ప్రజా సంఘాలు పోరాటం చేసి వీళ్ళ భూమి వీళ్ళకి విడిపించేదానికి కృషి చేస్తామని చెప్పి దీనికి బాధ్యులైనటువంటి ఎవరైనా ఆటంకం కలిగిస్తే బాధ్యులైనటువంటి కురువ సిద్ధప్ప మరియు తుప్పటి ఈశ్వరయ్య మరియు టీచరు అయినటువంటి వీళ్ళందరూ బాధ్యులని తెలియజేస్తూ మా భూమిని దక్కేంత వరకు, మా దళితులకు దక్కేంత వరకు నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.